నలందా విశ్వవిద్యాలయం అతి పురాతనమైంది. పదహారు శతాబ్దాల క్రితమే ఈ విశ్వవిద్యాలయం ప్రపంచంలోని మేధావులను ఆకర్షించింది. తర్వాత నలందా విశ్వవిద్యాలయం ముష్కరుల చేతిలో ధ్వంసమైంది. మళ్ళీ ఇప్పుడు ఆ పాత విశ్వవిద్యాలయానికి సమీపంలోనే కొత్త క్యాంపస్ను అందుబాటులోకి తీసుకువచ్చారు. పురాతన మగధ సామ్రాజ్యంలో అంటే ఇప్పుడు బీహార్లో ఉన్న నలంద విశ్వవిద్యాలయం ఐదవ శతాబ్దం సిఈలో స్థాపించారు. నలంద పాటలీపుత్ర ప్రస్తుతం పాట్నాకు సమీపంలోని రాజగృహ అంటే ప్రస్తుతం రాజ్గిర్ వద్ద ఉంది. నలంద విశ్వవిద్యాలయం అనేక వందల సంవత్సరాల క్రితం బీహార్లోని రాజ్గిర్లో నాలుగు వందల యాభై సిఈలో గుప్త రాజవంశ పాలకుడు కుమారగుప్త స్థాపించాడు. అప్పుడు అది భారతదేశంలోని ఉన్నత విద్యకు అత్యంత ముఖ్యమైన కేంద్రం. ఈ విద్యాలయం ప్రపంచవ్యాప్తంగా.